నిన్న నేను నా మిత్రుడు, చిన్ననాటి స్నేహితుడు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ శాసనసభ్యులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఆహ్వానం మేరకు అనవేమన ట్రస్ట్ బాలికల వసతి గృహం ఒక కార్యక్రమంలో పాల్గొంటందుకు అక్కడికి రావడం జరిగింది నిన్న రాత్రి.
కొద్ది కింది కనబోయే, నేను కిందికంటే పైకి అంటాను.
అందులో భాగంగానే ఈరోజు అమ్మవారి కనకదుర్గ అమ్మవారి దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. నాపై మొన్నటి నుంచి కొందరు వ్యక్తులు నా ప్రతిష్ట దెబ్బతినేలాగా దుష్ప్రచారం చేస్తూ ఈ విజయవాడ గుంటూరు ట్రిప్లో రాజకీయాల్లో ముడిపెట్టుకుంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేందుకు వస్తున్నట్టు నేను, నా సహచర మిత్రులు, నా నియోజకవర్గంలో ముఖ్య నాయకులందరూ దాదాపు రెండు వందల మంది వెళ్ళినట్టు దుష్ప్రచారం చేస్తున్నారు. అందులో ఎంత మాత్రం నిజం లేదు. కేవలం ఒక సామాజిక సేవా కార్యక్రమం బాల భాగంగా బాలికల వసతి గృహంలో ఒక ముఖ్య అతిథిగా నన్ను పిలిచినప్పుడు ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది. అందుకనే విజయవాడలో రాత్రి ఉండి ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకొని నేను, నా స్నేహితులు, మా శ్రేయోభిలాషులు, మా మునుగోడు నియోజకవర్గ ముఖ్య నాయకులందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకొని పోతున్నాను తప్పితే ఇందులో ఎటువంటి రాజకీయం లేదు. దుష్ప్రచారం కూడా ప్రజలందరూ కూడా నమ్మొద్దు. మరొకసారి నేను ఏ రాజకీయ నిర్ణయం తీసుకోవట్లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలందరూ అన్నదమ్ములాగా కలిసిమెలిసి ఉండి రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరి అమ్మ కనకదుర్గ అమ్మవారిని ప్రార్థించిన తప్పకుండా రెండు రాష్ట్రాలు రాబోయే రోజుల్లో మంచి ఫలితాలతో పాటు అభివృద్ధి పథంలో దూసుకుపోయి రెండు ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యంగా తప్పకుండా తెలంగాణ ప్రజల ఆశయాల కోసం పనిచేసుకుంటూ పేదలకు అండగా ఉండే కార్యక్రమాలు చేప చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Sir Congress అటు పో. ఏ తీయరా, ఉన్న కాడ తీసేదానికి ఆడికి కంటావు.
సార్ గట్ల తీస్తే మంచిగా ఉంటుంది అన్న, గుడికి వచ్చినట్టు ఉంటుంది.
నిమిషాల నుండి మరీ ముఖ్యంగా పదిహేను నిమిషాల వరకు సెల్ ఫోన్ ఇంట్లో భద్రపరచుకొని దర్శనానికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. దర్శనానికి వచ్చేవారు మీ యొక్క సెల్ ఫోన్ని కౌంటర్.
సంపూర్ణ ఆయురారోగ్యదాసిద్ధిరస్తు. పునర్దర్శన యోగ్యతా ప్రాప్తిరస్తు. అమ్మవారు అనుగ్రహంతో మీరు ఏ సంకల్పంతో అయితే అమ్మవారి దర్శనానికి ఇచ్చేశారో ఆ సంకల్పం పరిపూర్ణంగా సిద్ధించాలని చెప్పి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. కార్యసిద్ధి.